మనము ఆర్యా ద్విశతి రెండవ రోజు పారాయణను పురస్కరించుకుని నేడు సప్తమ ప్రాకారం నుంచి ఆరంభించుకుని చెప్పుకుందామమ్మా. షష్ట ప్రాకారాల రీత్యా మనం అనేకానేకమైనటువంటి, అంటే మొదటి ప్రాకారం ఎలా ఉందని చెప్పుకున్నాము? మొదటి ప్రాకారాన్ని ఎట్లా చేయబడిందని చెప్పుకున్నాము? ఇనుముతో చేయబడింది. రెండవది కాంస్యంతో, మూడవది రాగితో, నాలుగు సీసంతో, ఐదేమిటి ఇత్తడితో కదా, ఐదవది ఇత్తడితో. ఆరవ ప్రాకారం ఎట్లా చేయబడిందన్నాము? ఆరవ ప్రాకారం పంచలోహ ప్రాకారం, అంతేనా? పంచలోహ నిర్మితమైనటువంటి ఆరవ ప్రాకారం. అయితే మనము ఒక తృతీయ ప్రాకారం నుంచి తీసుకుంటే తృతీయ ప్రాకారానికి చైత్ర వైశాఖ లక్ష్ములు అనేటువంటి యువతులు కలిగిన వసంత ఋతువు. చతుర్థ ప్రాకారం తీసుకుంటే జ్యేష్ఠాషాఢమాస లక్ష్ములు అనేటువంటి లక్ష్ములు కలిగినటువంటి గ్రీష్మ ఋతువు. తర్వాత పంచమ ప్రాకారానికి వచ్చేటప్పటికి అక్కడ శ్రావణ భాద్రపద లక్ష్ములు కలిగినటువంటి వర్ష ఋతువు. షష్ఠ ప్రాకారానికి వచ్చేటప్పటికి ఎవరెవరని చెప్పుకోవాలి? భాద్రపదం తర్వాత ఆశ్వీజ కార్తీక మాస లక్ష్ములు కలిగినటువంటి శరదృతువు. ఆ శరదృతువు ఎలా ఉందిట? దట్టమైనటువంటి మందార వాటిక, అంటే మందార తోటలాగా, అట్లాంటి మందార వృక్ష సముదాయం కలిగినటువంటి ఆ వాటిక దట్టమైన పువ్వులతో అన్నమాట, విరగబూసినటువంటి మందార పువ్వులతో సుగంధములతో ఉన్నటువంటి ఆ శరదృతువు ఆ యొక్క అమ్మవారిని సదా అర్చన చేయుచూ ఉన్నవాడు అని చెప్పి అలాంటి శరదృతువు వర్ధిల్లుగాక అని అంతవరకు చెప్పుకున్నాం. ఏమ్మా, నేటి పారాయణ రీత్యా మనం మరి 21 శ్లోకాలు లేదా ఆ ప్రాకార అంతం వరకు అట్లా, ప్రాకార వర్ణన అంతం వరకు అట్లా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. తస్య ఋషి సంఖ్యయోజన దూరే దేదీప్యమాన శృంగౌఘః కలధౌత కలితమూర్తిః కళ్యాణం దిశతు సప్తమః సాలః. దానికి లోపలగా ఎగువ భాగమున సప్తయోజన దూరమున మిక్కిలి ప్రకాశించుచున్న శిఖరముల సమూహము కలదియు. సాయిరాం.
బంగారముతో నిర్మింపబడినది అగు ఏడవ ప్రాకారం శుభములనిచ్చుగాక అని. సప్తయోజన దూరంలో, 7 యోజనాల దూరంలో మిక్కిలి ప్రకాశించేటువంటి శిఖరాల సమూహం కలదిట, బంగారంతో నిర్మించబడిందిట. ఇది బంగారంతో నిర్మించబడింది. ఇందాక షష్ఠ ప్రాకారం దేంతో? పంచలోహంతో నిర్మించబడింది. ఇది బంగారంతో నిర్మించబడింది. అలాంటి ఏడవ ప్రాకారం శుభములనిచ్చుగాక అని. శ్రీమాత్రే నమః. మధ్యేతయోర్మరుత్పథ లంఘిత విటపాగ్ర విరుత కలకంఠ శ్రీపారిజాతవాటీ శ్రియమనిశం దిశతు శీతలో దేశ. ఆ రెంటికి నడుమ వాయుపథమును దాటిన కొమ్మల కొనలయందు కూయుచున్న కోకిలలు కలదియు చల్లని ప్రదేశం కలదియు అగు పారిజాత వృక్ష వాటిక ఎల్లప్పుడును సిరిని కలిగించుగాక అని చెప్పి. ఇదేం వాటిక? ఇందాక మందార వాటిక కదా, ఇప్పుడు పారిజాత వృక్ష వాటికట అమ్మ. అయితే ఆ పారిజాత వృక్ష వాటికలో ఎలా ఉందిట? వాయుపథమును దాటిన కొమ్మల కొనల యందు అంటే అసలు ఎంత ఎత్తో చూడండి. ఆ కొనల యందు కూర్చున్నటువంటి కోకిలలు కలిగినది, చల్లని ప్రదేశం కలది అయినటువంటి అలాంటి ఆ పారిజాత వృక్షవాటిక ఎల్లప్పుడూ మనకి సిరులను కలిగించుగాక అని. నిజంగా ఇవి చదువుకుంటే ఇంకా అసలు అన్నీ కూడా కవర్ అవుతున్నాయి కదమ్మా, కదా? అంత అద్భుతంగా ఉంది. మీకందరికీ నచ్చిందా? శ్రీమాత్రే నమః. తస్యామతి ప్రియాభ్యాం సహ ఖేలః సహ ఖేలన్ సహ సహస్య లక్ష్మీభ్యాం సామంతో ఝుషకేతోర్ హేమంతో భవంతు హేమవృద్ధ్యై నః. ఆ పారిజాత వృక్ష వాటికయందు మిక్కిలి ప్రీతికరములై మార్గశిర పుష్యమాస లక్ష్ములతో కూడియాడుచున్నది అనాలి. కూడియాడుచున్నదియు మన్మథునకు సామంతుడగు హేమంత ఋతువు మాకు బంగారును వృద్ధి చేయుగాక. ఈ ప్రాకారం మనందరికీ బాగా నచ్చింది కదా, ఎందుకంటే మనకి బంగారం బాగా వృద్ధి అవుతుందిట. పారిజాత వృక్షవాటిక ఎందు మిక్కిలి ప్రీతికరాలయ. ఏమిటి అవి అంటే ఇందాక మనం ఎంత దాకా చెప్పుకున్నాం? భాద్రపదం ఆశ్వీజం కాదు, ఆశ్వీజం కార్తీక మాస లక్ష్ములు అని చెప్పుకున్నాం శరదృతువు రీత్యా. ఇప్పుడు సాయిరాం. మార్గశిర పుష్యమాస లక్ష్ములతో కూడియున్నటువంటి మన్మథునకు సామంతుడైనటువంటి హేమంత ఋతువు మాకు బంగారం ప్రసాదించుగాక, ప్రసాదం కాదుట బంగారమును వృద్ధి చేయుగాక అని చెప్పి శ్రీమాత్రే నమః. తదుపరి అష్టమః ప్రాకారః సువర్ణమయః, ఎనిమిదవ ప్రాకారానికి చేరుకున్నాం. ఉత్తరతః తస్య మహాన్ ఉద్భటహుత భుక్షిఖారుణమయూఖః తపనీయ ఖండరచితస్తనుతాద్ ఆయుష్యం అష్టమో వర్ణః కాదంబ విపినవాటీ మనయోః మధ్య భువి కల్పితావాసాం కలయామి సూనకోరక కందలితామోదతుందిల సమీరాం. దానికి లోపలగా పైభాగమున మిక్కిలి పెద్దదియు తీవ్రమగు అగ్నిజ్వాలల వలె ఎర్హని కిరణములు కలదియు బంగారు గడ్డలతో చెయ్యబడినదియు అగు ఎనిమిదవ ప్రాకారముల నడుమ ఏర్పాటు చేయబడిన నివాసము కలదియును పూమొగ్గల నుండి మొలకెత్తుచున్న సుగంధముతో బలిసిన వాయువు కలదియు అగు కడిమి వనముల శ్రేణిని భావన చేయుదును అని చెప్పి. అయితే ఈ యొక్క అష్టమ ప్రాకారంలోట అమ్మ ఎట్లా ఉందిట ఆ ప్రాకారం అంటే ఎర్రని కిరణములు కలదియు, తీవ్రమగు అగ్నిజ్వాలల వలె ఉన్నటువంటి ఎర్రని కిరణములు కలదియు బంగారు గడ్డలతో చేయబడిందిట. ఉత్త బంగారం కాదు, బంగారు గడ్డలతో చేయబడినది అగు ఎనిమిదవ ప్రాకారముల నడుమ ఏర్పాటు చేయబడిన నివాసము కలదియు పూమొగ్గల నుండి మొలకెత్తుచున్న సుగంధముతో బలిసిన వాయువు కలదియు అగు కడిమి వనముల శ్రేణి. అంటే కడిమి వనం అంటే ఏమిటి? కడిమి వనం అంటే ఏమంటారు ఇది కదంబ చెట్లమ్మా. కదంబ వనవాసిని అని మనకి రాదు సహస్రంలో, అట్లా కదంబ చెట్లన్నమాట. ఆ కదంబ వనాల శ్రేణిట అది, అన్ని వృక్షాలు కలిగినటువంటి ఆ కదంబ పూమొగ్గల నుండి మొలకెత్తుచున్న సుగంధముతో కూడిన బలసిన వాయువు. అంటే వాయువుదేవుడు చాలా తీవ్రంగా, గాలి చాలా తీవ్రంగా ఉంది. ఆ తీవ్రతలోనే ఆ సుగంధం కలిసినటువంటి ఆ కదంబ వన శ్రేణి భావన చేతుము అని చెప్పి అష్టమ ప్రాకారం రీత్యా అలా భావన చేస్తామన్నట్లుగా.
తస్యామతి శిశిరాకృతిః ఆసీనః తవ పతస్య లక్ష్మీభ్యాం శివమనిశం కురుతాన్మే శిశిరర్తుః సతత శీతల దిగంతః. ఆ కడిమి వనముల శ్రేణి యందు ఉన్నదియు ఆ కడిమి పూల సువాసనతో మిశ్రితమైన తేనె వాసన కలదియు సప్త ప్రాకారములతో మనోహరమును అగు మంత్రిణీదేవి అనబడు శ్యామలాదేవి గృహమును శరణుజొత్తును అమ్మా. శ్రీమాత్రే నమః. అయితే ఆ కదంబవనాల శ్రేణి యందు అంటే ఆ కదంబవన సముదాయమునందు అక్కడట అమ్మా సువాసనతో మిశ్రితమైన తేనె వాసనట, మంచి సువాసనతో కూడినటువంటి తేనె వాసన కలిగి ఉండి ఎంతో మనోహరంగా ఉండి మంత్రిణీదేవి శ్యామలాదేవి అక్కడ ఎలా విరాజిల్లుతున్నారుట, మంత్రిణీదేవి అనబడు శ్యామలాదేవి గృహమును శరణుజొత్తును అమ్మా అని. శ్రీమాత్రే నమః. తస్యాం కదంబవాట్యాం, కదంబ ఇదే కరెక్టే అమ్మా, కడింబి అని ఇందా నుంచి అట్లా చెప్తున్నారు, కడిమి కడిమి అని. ఇప్పుడు కదంబవాట్యాం అని ఇక్కడ వచ్చింది ఈ శ్లోకంలో. తస్యాం కదంబవాట్యాం తత్ప్రసవామోదమిళిత మధుగంధం సప్తావరణ మనోజ్ఞం శరణం సముపైమి మంత్రిణీ శరణం. ఆ కడిమి వనముల శ్రేణి యందు మిక్కిలి చల్లని ఆకృతి కలవాడును, మాఘ ఫాల్గుణ మాస లక్ష్ములతో కలిసి కూర్చున్నవాడును, ఎల్లప్పుడును చల్లబరచబడిన దిగంతములు కలవాడును అగు శిశిర ఋతువు నాకు ఎల్లప్పుడూ శుభములను కలిగించుగాక అని. ఆ కదంబవనాలలో ఆ కదంబవన శ్రేణి యందు ఎలా ఉన్నారుట శిశిర ఋతువు అంటే మాఘ ఫాల్గుణ మాస లక్ష్ములతో కలిసి కూర్చుని ఉన్నవాడు. ఎట్లా అంతేకాక చల్లని ఆకృతి కలవాడు అంటే చల్లగా మంచు కురుస్తుంది కదమ్మా, అది మాఘమాసం ఫాల్గుణ మాసం. మాఘమాసం వరకు కొంచెం పర్వాలేదు, చల్లగానే ఉంటుంది. ఫాల్గుణం నుంచి కొంచెం కాస్త వేడి ఇదవుతూ ఉంటుంది అనుకోండి. అయితే అట్లా చల్లబరచబడిన దిగంతములు కలవాడును అగు శిశిర ఋతువు ఎల్లప్పుడూను మనకి శుభములు కలిగించుగాక అని. శ్రీమాత్రే నమః. తత్రాలయే విశాలే తపనీయా రచిత తరల సోపానే అంటే రెండే సకార ప్రశ్లేషలు ఉన్నాయని అలా దీర్ఘాలు తీశారు. మాణిక్య మండపాంతః మహితే సింహాసనే మణిఖచితే. శ్రీమాత్రే నమః. బిందు త్రిపంచ సోణత్ విపన్రూపవసు వేదదలకురే ఖాడ్యే చక్రే సదా నివిష్టాం షష్ట్యష్టత్రింశదక్షరేశానీం. శ్రీమాత్రే నమః. తాపించ మే చ కాభాం తాలీదలఘటితకర్ణతాటంకాం తాంబూలపూరితముఖీం తామ్రాధరబింబదృష్టదరహాసాం. శ్రీమాత్రే నమః. కుంకుమపంకిలదేహాం కువలయ జీవాతు శాబకవతంసాం కోకనదసోణచరణాం కోకిలనీక్వాణకోమలాలాపాం. శ్రీమాత్రే నమః. వామాంగగళితచూలీం వనమాల్యకదంబమాలికాభరణాం ముక్తాలలంతికాంచిత ముగ్ధాలికమిలిత చిత్రకోదారాం. శ్రీమాత్రే నమః. వామకుచ కరవిధృతకీరశాబక కలనినదవ్యక్త నిఖిల నిగమార్థాం వామకుచ సంగివీణావాదన సౌఖ్యార్థ వీలితాక్షియుగాం. శ్రీమాత్రే నమః. ఆపాటలాం చ సుఖధరాం ఆదిరసోన్మేషవాసితకటాక్షాం ఆమ్నాయ సారగుళికాం ఆద్యాం సంగీతమాతృకాం వందే. శ్రీమాత్రే నమః. ఇక్కడ 29 నుంచి 35వ శ్లోకం వరకు తాత్పర్యం ఒకటేసారి ఇచ్చారమ్మా, అందుకని వరుసగా అట్లా శ్లోకాలు చెప్పుకున్నాం. అచ్చట బంగారుతో చెయ్యబడినవై చకచక మెరయు సోపానములు కలదియు విశాల గృహమునందు మాణిక్య నిర్మిత మంటపపు నడుమ త్రికోణము, పంచకోణము, అష్టారము, షోడశదళము, అష్టదళము, చతుర్దళము, భూపురము అనువానితో కూడిన చక్రమునందు ఎల్లప్పుడునూ కూర్చుండునదియు 98 అక్షరములకు ఈశానియు అంటే మంత్రానికన్నమాట, మంత్రాలకి. చీకటి చెట్ల వలె నల్లనైన దేహకాంతి, తాటి ఆకులతో కూర్చబడిన చెవి కమ్మలు, తాంబూలముతో నింపబడిన నోరు, ఎర్రని పెదవియును, దొండపండుపై కనపడు చిరునగవు, కుంకుమ పువ్వుల చూర్ణపు ద్రవముతో బురద కలదిగా చేయబడిన దేహం, లేత చంద్రుడను శిరోభూషణం ఎర్ర కలువవలే ఎర్రనైన పాదములు, కోకిల ధ్వనివలే కోమలములగు పలుకులు, శరీరపు వామభాగము వైపునకు జారుచున్న కొప్పు, అడవి పూల గుత్తులతో చేసిన మాలికల ఆభరణములు కలిగి ముత్యములతో కూర్చిన లలంటికా అను సరముతో ఒప్పారు, ముచ్చటయైన నుదుటియందు కలిసియున్న తిలకముతో ఉదారురాలును చేత ధరించబడిన చిలుక పిల్ల చేయు కలధ్వనిచే స్పష్టపరుపబడిన సమస్త వేదముల అర్థము, ఎడమస్తనమును తాకియున్న వీణావాదనముచే కలుగు సౌఖ్య పారవస్యముచే సగము మూసిన కనుల జంట కలిగి కొంచెం ఎర్రనైన సూక్ష్మ వస్త్రమును ధరించి శృంగార రస విలాసముచే శృంగార రస వికాసముచే సువాసన కలిదిగా చెయ్యబడిన కడగంటి చూపుగల వేదసార గుళికారూపురాలును ఆదుర్యాలును అగు సంగీత మాతృకాదేవిని నమస్కరింతును అమ్మా. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతి రాజమాతంగేశ్వరి సర్వజన మనోహారిణి సర్వముఖరంజిని క్లీం హ్రీం శ్రీం సర్వరాజవశంకరీ సర్వదుష్టమృగవశంకరీ సర్వసత్వవశంకరీ సర్వలోకవశంకరీ అభీష్టం మే సర్వజనం మే వశమానయ స్వాహ. సౌః క్లీం ఐం హ్రీం సౌః క్లీం ఐం శ్రీం హ్రీం ఐం. జ్ఞానశక్తి శ్యామల రాజమాతంగి మంత్రః సహస్రమంత్రసార సంగ్రహ అని చెప్పి అట్లా 35వ శ్లోకం వరకు చెప్పారమ్మా.
మనము 42 శ్లోకాల 41 వరకు కదా. తదుపరి నవమః ప్రాకారః పుష్యరాగమయః. తస్య చ సువర్ణశాలః తస్య చ సువర్ణశాల స్యోత్తరతః తరుణ కుంకుమఛాయః శమయతు మమ సంతాపం సాలో నవమః పుష్పరాగమయః. బంగారు ప్రాకారమునకు లోపలి వైపున ఎగువను లేత కుంకుమ వన్నె వంటి వన్నె కలదియు పుష్యరాగమణులతో నిర్మింపబడినదియు అగు 9వ ప్రాకారం నా సంతాపమును శమింపచేయునుగాక అని. ఇది పుష్యరాగమణి ప్రాకారం అమ్మ. ఇందాక బంగారు పదం చెప్పుకున్నాం కదా, ఏది 9వ ప్రాకారానికి చేరుకున్నాం. 9వ ప్రాకారం పుష్యరాగమణులతో నిర్మించబడి ఉందిట. అలాంటి ఆ పుష్యరాగమణులతో నిర్మించబడినటువంటి లోపలి వైపున ఎలా ఉందిట? అది లేత కుంకుమ వన్నె వంటి వన్నె కలది, లేత కుంకుమ ఛాయగా ఉందిట పుష్యరాగమణి అది. అలాంటిది నా సంతాపమును శమింపచేయునుగాక అని. శ్రీమాత్రే నమః. అనయోః అంతరవసుధాః ప్రణుమః ప్రేత్యగ్ర పుష్పరాగమయీః సింహాసనేశ్వరీమను చింతన నిస్తంద్ర సిద్ధనీరంధ్రాః. నూతనములగు పుష్యరాగములతో నిర్మింపబడినవియు శ్రీ రాజరాజేశ్వరి మంత్రజపముతో వ్యవధానమే లేని సిద్ధులతో సందు లేకుండా నిండినవియు అగు ఈ 8వ 9వ ప్రాకారముల నడిమి ప్రదేశములను ప్రణుతింతును అని. ఆ పుష్యరాగములతో నిర్మింపబడి రాజరాజేశ్వరి మంత్రజపంతో అసలు వ్యవధానమే లేని సిద్ధులతో సందు కూడా లేదుట, అంటే కాస్త కూడా చోటు లేకుండా ఉన్నటువంటి ఆ 8 ఎట్లాంటి వేటలతో చోటు లేకుండా ఉన్నాయి, మంత్ర జపాలతో సిద్ధులతో చోటు లేకుండా ఉన్నటువంటి ఏ మంత్రం? శ్రీ రాజరాజేశ్వరి మంత్ర జపంతో. అట్లాంటి 8, 9 ప్రాకారముల నడుమ ప్రదేశములను మనం ప్రణుతింతుము అంటే నమస్కరింతుము అని. శ్రీమాత్రే నమః. తదుపరి దశమ ప్రాకారః పద్మరాగమయః. తత్సాలోత్తర దేశే తరుణ జపాకిరణ ధోరణి సోణః ప్రశమయతు పద్మరాగ ప్రాకారో మమ పరాభవం దశమః. ఆ తొమ్మిదవ ప్రాకారమునకు లోపలి వైపున ఎగువను అప్పుడే వికసించిన జపాపుష్పకిరణ ప్రసారము వలె ఎర్హని పద్మరాగమణులతో నిర్మింపబడిన పదవ ప్రాకారం నా పరాభవమును, నా మనోవ్యథను, నా అంతఃకరణముపై అరిషడ్వర్గముల ప్రాబల్యమును పూర్తిగా అణిచివేయుగాక అని. పదవ ప్రాకారం ఎలా ఉందిట? అప్పుడే వికసించినటువంటి జపాపుష్పకిరణ ప్రసారము వలె ఎర్హని పద్మరాగమణులతో నిర్మించబడి ఉందిట అమ్మ. అలాంటి ప్రాకారం మన యొక్క అవమానాలు, మన మనోవ్యథలు, అంతేకాక మన అంతఃకరణముపై ఏం ప్రభావం చూపిస్తాయి? అరిషడ్వర్గాలు. కామ క్రోధ మోహ లోభ మోహ, ఏం చెప్పాలి? కామ క్రోధ లోభ మోహ మదం ఆత్సర్యం, మదం ఆత్సర్యం అంటారు చూడు అట్లా. ఆ ఆరు కూడా మన అంతఃకరణపై ప్రాబల్యం అంటే బలాన్ని చూపించేటువంటి ఆ అరిషడ్వర్గాలు పూర్తిగా అణిచివేయుగాక అని. శ్రీమాత్రే నమః. అంతరభూకృతవాసాన్ అనయోరపనీత చిత్త వైమత్యాన్ చక్రేశీ పదభక్తాం శ్చారణవర్గానహర్నిశం కలయే. వర్గాన్ అని కూడా చెప్పుకోవచ్చు. అహ చ శ్చారణవర్గాన్ అహర్నిశం కలయే. ఈ తొమ్మిదవ పదవ ప్రాకారముల నడుమ కల భూమి యందు నివాసం ఏర్పరచుకున్నవారును తమ చిత్తములందలి వైమత్యమును దోషములను తొలగించుకున్నవారును త్రిపురాది చక్రేశ్వరీ రూప శ్రీదేవి విభూతుల పాదములయందు భక్తి కలవారును అగు చారణులను దేవతల సమూహమును అహర్నిశములు ధ్యానింతును అని చెప్పి త్రిపురాది చక్రేశ్వరీ రూప శ్రీదేవి విభూతుల పాదముల యందు భక్తి కలవారు అగు చారణులు దేవతల సమూహంట. అక్కడ ఆ సమూహం ఎలాంటి వారుట? త్రిపురాది చక్రేశ్వరీ రూపమైనటువంటి శ్రీదేవి విభూతుల పాదముల యందు భక్తి కలవారు అంటే ఆ యొక్క అమ్మవారి మహిమలు అనేటువంటి ఆ మహిమల యందు భక్తి కలవారు, ఆవిడ పాద పద్మాల యందు భక్తి కలవారు అయినటువంటి చారణులు దేవతల సమూహము ఉన్నదిట. అలాంటి వారినందరినీ అహర్నిశలు మేము ధ్యానింతుము అమ్మా అని. శ్రీమాత్రే నమః.
తదుపరి ఏకాదశ ప్రాకారః గోమేధికమయః.
సారంగవాహయోజన దూరే సంఘటితకేతనస్తస్య గోమేధికేన రచితో గోపాయతు మాం సమున్నతః సాలః.
ఈ 10వ ప్రాకారమునకు లోపలి వైపున ఎగువను 7 యోజనముల దూరముననున్నదై అమర్చబడిన జెండాలు కలిగి గోమేధికమణులతో నిర్మింపబడిన చాలా ఎత్తైన ప్రాకారం నన్ను రక్షించుగాక అని. ఈ ప్రాకారం ఎట్లా ఉందిట? గోమేధికాలతో చక్కగా అలంకరించబడి నిర్మించబడి, అలంకారం కాదు, గోమేధికాలతోనే నిర్మించబడినటువంటి ఆ ప్రాకారం నన్ను రక్షించుగాక అని. శ్రీమాత్రే నమః.
వప్రద్వయాంతరోర్వ్యాం వటుకైర్వివిధైశ్చ యోగినీ బృందైః సతతం సమర్చితాయాః సంకర్షిణ్యాః ప్రణౌమి చరణాబ్జం.
ఈ 10వ 11వ ప్రాకారముల నడుమ భూమి యందు వటుకనాథులను ఉపాసకుల చేతను వివిధములగు యోగిని సమూహముల చేతను ఎల్లప్పుడూ సేవించబడుచున్న సంకర్షిణీదేవి పాదపద్మమును నమస్కరింతును. అది 10, 11 ప్రాకారాల మధ్యలో ఉన్నటువంటి భూమి యందు వివిధములగు యోగిని సమూహముల చేత ఎప్పుడూ సేవించబడేటువంటి ఆ యొక్క సంకర్షణీదేవి పాదపద్మములకు నేను నమస్కరింతును అమ్మా అని. శ్రీమాత్రే నమః. తదుపరి రేపు కొనసాగించుకుందామా అమ్మా? ఇప్పుడు మనం ఏకాదశ ప్రాకారం వరకు వచ్చాం. రేపు ద్వాదశ ప్రాకారం నుంచి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.